నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశంలో మున్సిపల్ అధికారుల తీరుపై పలువురు కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం శనివారం జరిగింది. సమావేశంలో పలువురు కౌన్సిలర్లు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణంలో చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించలేని దుస్థితిలో అధికారులు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. కౌన్సిలర్లు అంటే అరగంట సమావేశానికి వస్తారని అధికారులు వ్యంగ్యంగా మాట్లాడడంపై దుమారం రేపింది.
కాదు, మేము చేయలేమని మళ్ళా హెడ్, మన కౌన్సిల్ హెడ్ మీరు మా కమిషనర్ గారు అడగమంటే డైరెక్ట్ ఆయన దగ్గరికి అడుగుతాం. మీరు ఎట్లా చెప్పినా వాళ్ళు చెయ్యరు. మీరు ఏమంటే ఉత్సవ విగ్రహం లాగా కౌన్సిల్ లో కూర్చున్నారని. అధ్యక్ష, మీరు ఏమనుకోకండి. అధ్యక్ష, ఒక మాట వినండి. మీకు బాధ కలిగితే మాకు బాధనే. మిమ్మల్ని వాళ్ళు లెక్కచారమే చేయడం లేదు అధ్యక్ష. అంతకంటే మేము బాధపడేదేం లేదు. వాళ్ళు నిన్ను లెక్కచారం చేసి మేము ఆనందపడతాం అధ్యక్ష. నీ ద్వారా ఫలానా పని చేయించుకున్నామనే తృప్తి మాకు లేదు. అందుకే అడుగుతాను అధ్యక్ష, తప్పుగా మాత్రం మాట్లాడద్దండి.
కలిసి కౌన్సిలర్స్ నన్ను అలా మాట్లాడుతున్నారే, అధికారులు బాధ్యత లేదా? మీరు చెప్పే తప్పిదాలకు నన్ను బాధ్యులు చేస్తున్నారా?
మీరు
ప్రతి నెల అడగడం, వెళ్ళిపోవడం, ప్రతి నెల అడగడం, వెళ్ళిపోవడం. మినిట్స్ బుక్ మెయింటైన్ చేయమని చెప్పి ఆల్రెడీ కౌన్సిలర్స్ అడుగుతారు, మళ్ళీ సమాధానం చెప్పాలి అని చెప్తున్నాను. మీరు బాధ్యత లేకుండా ఉండి నన్ను ఒక మాట అనిపిస్తున్నారా? దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ కమిషనర్ గారు? వాళ్ళు మీ ముందరనే డైరెక్ట్ గా కౌన్సిలర్స్ నన్ను అడుగుతున్నారు. నిజమే కదా, మీరు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీ పట్ల వాళ్ళకు బాధ్యత కానీ ఏంటి భయం కానీ లేదు, నిర్లక్ష్యం వహిస్తున్నారు. మీ మీదే సరిగ్గా లేకుంటే మాకేముందని కౌన్సిలర్స్ అడుగుతున్నారు. ఇప్పుడు నేను దీని గురించి ఏడ్చాలనా, బాధపడాలనా, మిమ్మల్ని మీ మీద చర్యలు తీసుకోవాలనా?
ఇటీవల రాష్ట్ర మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్కు సంబంధించిన స్థలం విషయంలో కింది స్థాయి ఉద్యోగులపై చర్యలు తీసుకోవడం సరైనది కాదని, ఈ సంఘటనలో కమిషనర్ను సస్పెండ్ చేయాలని కౌన్సిలర్లు డిమాండ్ చేశారు.
గత కొన్ని సంవత్సరాల నుంచి వేరే ఏ రూమర్స్ రావడం లేదు. అవినీతి, అవినీతి, అవినీతి అంటే వేరే ఏం లేదు. నంద్యాల మున్సిపాలిటీలో డబ్బులు ఇస్తే ఏమైనా చేయించుకోవచ్చు అని ప్రజలు బహిరంగంగానే చెప్తున్నారు అధ్యక్ష. మరి ఇంత దారుణంగా చేసుకుంటున్న పోతారు, మరి ఎందుకు అసలు కోర్టులో ఉన్న దానికి పన్నెలా విఎల్టీ ఎలా చేస్తారు అధ్యక్ష? ఎవరికి అధికారం ఉంది దానికి? ఏదికి కోర్టు పరిధిలో ఉన్న దానికి ఎవరికైనా ఏలికుందా? వీళ్ళు వేసిన దానికి 40 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్న పెద్ద ఆయన ఎన్.ఎం.డి. ఫరూక్ గారికి ఎంత చెడ్డ పేరు వచ్చింది. ఈరోజు ఏం జరుగుతా ఉంది అసలు? కొన్ని సంవత్సరాల నుంచి అధ్యక్ష, నంద్యాల మున్సిపాలిటీ అంటే అవినీతి, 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 అవినీతి అంతేగా, వేరేదేం లేదు. డబ్బులు ఇస్తే పని జరుగుతుంది. దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపించాలా. ఇప్పుడు న్యాయశాఖ మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ గారికి వినతి పత్రం ఇవ్వదలుచుకున్నా. అలాగే ప్రజా దర్బార్లో నారా లోకేష్ గారికి కూడా కలిసి నంద్యాల మున్సిపాలిటీ మీద విచారణ ఖచ్చితంగా జరిపేయాలని చెప్పి నేను వినతి పత్రం ఇవ్వదలుచుకున్నా, ఖచ్చితంగా ఇస్తాను కూడా. ఇది ఖచ్చితంగా ఈ కొన్నేళ్ల నుంచి జరుగుతున్న దానికి ప్రతిదీ బయటికి రావాలా, ఎవరు తప్పు చేసినా కూడా దీనికి శిక్షార్హులుగా ఉండాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా.
పద్మావతి నగర్లోని ఖాళీ స్థలానికి పన్ను రద్దు చేయాలని కౌన్సిల్లో ప్రవేశపెట్టడంతో ఆమోదం తెలిపారు. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లోని గదులకు వేసిన వేలంపాటను రద్దు చేయాలని అజెండాలో పేర్కొనడంతో ఆమోదించారు. పట్టణంలో కుక్కల బెడద ఉందని పలుమార్లు కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టినప్పటికీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని కౌన్సిలర్లు విమర్శించారు.
ఇది దానికి ఒక్కదానికి 1800 2000 రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. పెట్టినా ఏం లాభం సర్వే చేస్తే ఇల్లు చేస్తే ఆపరేషన్ చేస్తానని చెప్తున్నారు. అదంతా కాని పని. కుక్కలు లేకుండా పిల్లలను కష్టాలు బ్యాచ్ అయింది. కుక్కలు ఆవులు రోడ్ల మీద దాని ఇష్టం వచ్చేది పడుకున్నాయి. కుక్కలు ఆవులు ఎవరైనా పిల్లలు పోతుంటే కూడా వాళ్ళ కొరకడానికి ఎండ పడుతుంది.
ఆగస్టు 15th కి ఆవులది చేస్తానని చెప్పడం జరిగిందండి. అది అయిపోయిన తర్వాత ఏదైతే కుక్కలది కానీ తొందరగానే స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామండి.
నేనైతే నేను పోయినాను, పోతేనే కుక్కలు ముగ్గురు కలిసి ఎండ పడినాయి.
వార్డులో మేడం వర్కర్లను అడుగుతున్నాను, ప్రతి కౌన్సిల్లో నేను అడుగుతూనే ఉన్నా, ఒక్క వర్కర్ను కూడా ఇచ్చింది లేదు. ప్రతి ఆదివారం కలెక్టర్ తిరుగుతా అన్నారని బిచ్చి క్లీన్ చేయడానికే సరిపోతున్నారు మేడం వర్కర్లు. ఇంకా వాటి ఎప్పుడు క్లీన్ అవుతుంది మేడం? వాటంతా పేరుకుపోయింది. ఈ వర్కర్లను ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు లేదో చెప్పండి మేడం.
అంతే.
వర్కర్లను తీసేసినారు, తీసేసిన వెంటనే మనకు కావాలా, మన నంద్యాల మున్సిపాలిటీ పెద్దది.
మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా ముగిసింది.
ఎక్కడ తప్పిదం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? చిన్న అంశాన్ని కానీ వెరిఫై చేస్తాం కదా, మళ్ళీ ఇలాంటిది ఇంత పెద్ద తప్పు ఎలా జరిగింది? నిజమే కదా, మంత్రి గారికే జరిగింది, రేపొద్దున ఎవరికైనా జరగవచ్చు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.